Hi hello friends, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేమైతే మా కొత్త ఇంటికి రావటానికి ముందు రోజు వచ్చి క్లీన్ చేసుకుంటున్నాము. ఇది యాక్చువల్లీ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలనుకున్నాము, కానీ మేము ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ సర్దుకొని ఈ లైవ్స్ వీడియోస్ అన్నీ చేసుకుంటూ ఉండేసరికి అయితే దీని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాము. ఫైనల్గా అయితే వీడియోస్ ఎదుగుతూ ఉంటే దొరికింది, అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాము. అసలు మేము ఇల్లు ఎందుకు మారాల్సి వచ్చింది, ఏమై ఉంటుంది, ఈ ఇంటికి మారడానికి ఆ ఇంట్లో ఉన్నదాని మధ్య ఏమైంది, ఫుల్ వీడియో అయితే పెడతాము, చూసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రస్తుతానికి అయితే మేము ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాము. ఈ ఇల్లు అయితే మాకు చాలా బాగా నచ్చింది. అసలు చుట్టూ ఉన్న ప్లేస్ కానీ ఇల్లు కానీ మొత్తం అంతా కూడా చాలా బాగుంది. ముందున్న ఇల్లు అయితే బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్స్ కానీ ఏమీ లేవు. ఇక్కడైతే కబోర్డ్స్ ఉంది నీట్గా, మా పిల్లలు ఆడుకోవడానికి బాగుంది. అండ్ అలానే పాతలో ఇప్పుడు కొత్తగా అన్ని మార్బుల్స్ అవి వచ్చాయి. అవి అయితే పిల్లలు జారి పడిపోవడం కూడా జరుగుతుంది. కానీ ఇక్కడైతే అవి ఏమీ లేకుండా నేను చక్కగా రాయితో ఉన్నాయి, చాలా బాగున్నాయి. బయట కారిడార్లో బట్టలు ఉతుక్కోవడానికి కానీ లేదంటే చుట్టూ ఉన్న ప్లేసెస్ సరౌండింగ్స్ మా వీడియోస్ కోసం. అండ్ అలానే పక్కన ఒక టెంపుల్ ఉంటుంది, పొద్దున్నే ప్రశాంతంగా ఉంటుంది. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ కూడా చాలా బాగున్నాయి చూడటానికి, సీనరీ కూడా. అలానే మా హస్బెండ్ కూడా మాకు కొంచెం ఇంట్లో హెల్ప్ చేస్తున్నారు. భర్తలో సగం భార్య అంటారు కదా, అలానే భార్యలో సగం భర్త కూడా ఉంటారని మా హస్బెండ్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి, ముందు ఇల్లు బాగుందా ఇది బాగుందా, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.